గ్రామాల ప్రజలకు, యువతకు స్ఫూర్తి నింపుతూ సేవా మార్గంలో పయనించడానికి తోడ్పడుతుందని పలువురు ప్రముఖులు శ్రీ వసంత ఫౌండేషన్ సభ్యులను అభినందించారు. కాకినాడ జిల్లా తుని మండలం దొండవాక గ్రామంలో శ్రీ వసంత ఫౌండేషన్ మొదటి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో mega blood bank medical camp ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు మరోసారి తమ సేవలను అందజేశారు. సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ యువత చిన్న వయసులోనే ఇంత పెద్ద సేవా స్ఫూర్తిని కలిగి ఉండడం, వాళ్లకు గ్రామ ప్రజలు, పెద్దలు అండగా నిలవడం ఎంతో సంతోషదాయకమని కొనియాడారు. రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమం చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు Satyanarayana, emergency blood service founder Durga Prasad, Shri Spoorthi foundation వ్యవస్థాపకులు నేమాల శ్రీనివాస్, శ్రీ వసంత ఫౌండేషన్ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు శ్రీ వసంత ఫౌండేషన్ వారి మొదటి వార్షికం సందర్భంగా ఈ యొక్క దండవ గ్రామానికి నేను ఇచ్చడం జరిగింది. సో ఈ రోజు రక్తం అందుకే ఏ ఒక్కరు చనిపోకూడదు ఉద్దేశంతో ఏళ్ళలో మొదటిసారిగానే ఈ యొక్క మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరానికి విశేష స్పందన వచ్చింది. నిజంగా ఈ యొక్క ఎండాకాలంలో కూడా చాలా మంది యువత స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క రక్తదాన కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరిగింది. ఎందుకంటే రక్తం అనేది చాలా కృత్రిమంగా తయారు చేయని ఐటమ్ ఏమైనా ఉందంటే మనకి మన మానవ శరీరంలో ఒక రక్తం ఒకటే. ఆ రక్తాన్ని మనకి మనం స్వచ్ఛందంగా ఒక దాన గుణంతో మంచి మనసుతో మాత్రమే మనం అది దానం చేయగలం. కావున అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా 3 నెలలకు ఒకసారి రక్తదానం చేసి ప్రాణదానం అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ వసంత ఫౌండేషన్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ మెగా వైద్య శిబిరం అలాగే మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మదర్ బ్లడ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో, అలాగే మమతా మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కూడా ఈ దొండవాక తుని నియోజకవర్గం తుని మండలం దొండవాక గ్రామంలో ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అనేక మంది స్వచ్ఛందంగా రక్తదాతలు వచ్చి ఈ రోజు ఈ ఎండాకాల సమయంలో బ్లడ్ కొరత అనేది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ వసంత ఫౌండేషన్ మెంబర్స్ అందరూ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ తుని నియోజకవర్గంలో అనేక మందికి ఎవరికి ఏ టైంలో బ్లడ్ అవసరం వచ్చినా కూడా తక్షణమే స్పందించి వారికి బ్లడ్ అరేంజ్ చేయడం కూడా చాలా వాళ్ళు విలువైన సమయాన్ని కేటాయిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ అన్నదానం, అలాగే ఎవరికైనా ఏదైనా విద్యాపరంగా వైద్యపరంగా కూడా మంచి సపోర్ట్ చేసినటువంటి శ్రీ వసంత ఫౌండేషన్ వారికి మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆహ్వానం మేరకు ఈ యొక్క వసంత ఫస్ట్ వార్షికోత్సవం సందర్భంగా వార్షికోత్సవానికి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు చేయాలనే ఒక చిన్న ఉద్దేశంతో ఈ యొక్క యానివర్సరీ పెట్టడం జరిగింది. మేము ఏదో సేవా కార్యక్రమాలు చేసేసామనో లేకపోతే దానికన్నా కాదు యానివర్సరీ పెట్టడం. ఇంకా ఇంకా ఎన్నో చేయాలి, ఇంకా మా ద్వారా కూడా ఇంకా ఎంతో మందికి ముందు రావాలని చెప్పేసి దానికను ఈ యొక్క యానివర్సరీ అనేది పెట్టడం జరిగింది. మా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి అందరికీ కూడా thank you so much. మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి సేవా కార్యక్రమాన్ని కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి అందరికీ కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Foundation ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందిస్తూ, మేము శ్రీ వసంత ఫౌండేషన్ అనే కార్యక్రమం ఒక సేవా సంఘం పెట్టి సంవత్సరం అవుతున్న సందర్భంగా, ఈరోజు మొదటి వార్షికోత్సవం సందర్భంగా అని చెప్పేసి మెడికల్ క్యాంపు, బ్లడ్ క్యాంపు పెట్టడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. బ్లడ్ క్యాంపు పెట్టడానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వచ్చే ఏప్రిల్ మే నెలలో ఎండలు బాగా కాయడం మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆ టైంలో ఎప్పుడో ఎన్నాళ్ళైతే ఎవరికో ఎప్పుడో ఏదో సమయంలో బ్లడ్ అవసరం వచ్చేది. కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి కూడా ప్రెగ్నెన్సీ అయితే చాలు, ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ కావాలని చెప్పేసి అనడం జరుగుతుంది. కావున వచ్చేది ఏప్రిల్ మే నెలలో బ్లడ్ దొరకడం అయితే చాలా కష్టంగా ఉంటుంది. కావున అందుకోసమే ఈ రోజే ఈ మధ్యలో మనం బ్లడ్ క్యాంప్ పెట్టుకొని ఏదో రకంగా కొన్ని యూనిట్లైనా సరే మనం సపోర్ట్ గా తీసుకోవాలనే ఉద్దేశంతో బ్లడ్ క్యాంప్ పెట్టడం అయితే జరిగిందండి. మాకు ఎప్పుడు ఏం కావాలన్నా సరే, ఎప్పుడు ఏం అడిగినా సరే కాదనకుండా, మాకు ఎప్పుడు ఏ ఏ పేషెంట్కి ఏ విధంగా ఏం చేయాలన్నా చెప్పి అడిగినా సరే మాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటున్న బ్లడ్ వాలంటీర్స్కి అలాగే పోలండ్ వాలంటీర్స్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మాకు ఎప్పుడు మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నామండి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఇప్పటికి వసంత ఫౌండేషన్ పెట్టి మొదటి సంవత్సరం వేడుకలు జరుపుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమాలు మా యువత అంతా కలిసి ఇక్కడ స్ఫూర్తి ఫౌండేషనే కాకుండా మన దుర్గారావు అనే ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరినీ చూసి 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలోకి దిగడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎందువల్ల చేయాలంటే మానవ సేవ మాధవ సేవ అనేసి ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. మనం ఒక వ్యక్తిగా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి మన వంతు సాయం మనం చేయగలిగినప్పుడే మనం మనిషిగా బతుకున్నట్టు ఈ సమాజం గుర్తిస్తుంది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా సరే గాని నాకు కాదు కదా వాళ్ళకి కదా జరిగింది అన్న థాట్లోనే నడుస్తున్నారు తప్ప ఒక మనిషిగా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలంటే ఇలాంటి ఫౌండేషన్స్ ఉండాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో ఇలాంటి పెద్ద వ్యక్తులందరినీ చూసి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కూడా ఇక్కడ ఉన్న యువత అంతా కూడా చాలా గొప్పగా కూడా వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నా వాళ్ళు ఉద్యోగరీత్యా బయట ఉన్నా సరే కానీ ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయనేసరికి ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఉపయోగపడడానికి ఇలాంటి కార్యక్రమాలు ముందుండి మనం నడిపిస్తేనే త్వరలో ఇంకో 10 మంది మనల్ని చూసి నడుచుకుంటారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఇటువంటి కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఒక బ్లడ్ డొనేషన్ చేయాలంటే ఒక పేషెంట్ అనుకోకుండానే ఎవరికైనా ఎటువంటి రోగం అయినా వస్తది.